ఏ శంకులు రాలుతాయా ఎట?
శంకులు రాలుతాయి.
వచ్చే జత యజమాని చాకలి హరేరామ్ గారు, చాకలి హరేరామ్ గారు పలుగురాళ్లపల్లి వారు వచ్చే జత యజమానిని శాలువాతో సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఈవేళ యొక్క వైఎస్ఆర్ కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం పలుగురాళ్లపల్లె పంచాయతీ భాకరాపేట గ్రామ సమీపాన వెలసినటువంటి శ్రీ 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 భగవాన్ కేశవ నారాయణ స్వామి వారి నూట ఇరవై ఆరవ జన్మదిన వేడుకల్లో భాగంగా బండలాగుడు బల ప్రదర్శన పోటీలు న్యూ కేటగిరీ విభాగానికి ఏర్పాటు చేసి ఈ పోటీలకు మొదటి బహుమతిగా అరవై వేలు, రెండో బహుమతిగా నలభై వేల రూపాయల మొత్తాన్ని, మొత్తం లక్ష రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు మార్తల
మీరు ఆఫ్ చేయి.
నెట్ లేనట్టు.
గురమ్మ గారి జ్ఞాపకార్థం లక్ష్మీనారాయణ రెడ్డి గారి కుమారుడు లక్ష్మీనారాయణ రెడ్డి గారి కుమార్తె దేశు లక్ష్మిని
రీఛార్జ్ చేసినాడు, రీఛార్జ్ చేసినాడు.
ఆ?
వేరే
నిఖిత వారి అల్లుడు లోకేశ్వర రెడ్డి గారు ప్రసాద్పల్లి వారు మొత్తం లక్ష రూపాయలు బహుకరిస్తున్నారు. మూడో బహుమతిగా ముప్పై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు మార్తల రామకృష్ణారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మార్తల చంద్రబాబు రెడ్డి గారు చౌటపల్లి సర్పంచ్ గారు ముప్పై వేలు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతిగా ఇరవై వేల రూపాయల మొత్తాన్ని డొల్లు చెన్నయ్య గారు కొత్తపల్లి వారు ఇరవై వేలు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతిగా పదహైదు వేల రూపాయల మొత్తాన్ని రాజుల పురుషోత్తం రెడ్డి గారి కుమారుడు శ్రావణ్ కుమార్ రెడ్డి గారు ముద్దనూరు వారు పదివేలు మరియు కీర్తిశేషులు తిరుమూరు శ్రీనివాసులు గారి జ్ఞాపకార్థం ఏమైపోయా తిరువూరు శ్రీనివాసులు గారి జ్ఞాపకార్థం జితేష్ కుమార్ గారు కోటనెల్లూరు వారు ఐదు వేలు బహుకరిస్తున్నారు. మొత్తం పదహైదు వేలు. ఆరో బహుమతిగా పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని టి రామసుబ్బారెడ్డి గారి కుమారుడు జనార్దన్ రెడ్డి గారు చిన్నగులవలూరు వారు ఆరు వేలు, చాకలి హరేరామ్ గారు మట్టం మండలం పలుగురాళ్లపల్లి వారు ఆరు వేలు బహుకరిస్తున్నారు. ఇరువురు పన్నెండు వేలు. ఏడో బహుమతిగా మెట్టు సాయి మాధవరెడ్డి గారు సుంకిశాల గ్రామం వెలుగు వలిగొండ మండలం యాదాద్రి భువనగిరి జిల్లా తెలంగాణ రాష్ట్రం వారు పదివేలు ఎనిమిది వేలు బహుకరి పదివేలు బహుకరిస్తున్నారు. ఎనిమిదో బహుమతిగా బారెడ్డి శ్రీనివాసులరెడ్డి కుమారుడు బాలశంకర్ రెడ్డి గారు తెనాలి వారు ఎనిమిది వేలు. తొమ్మిదో బహుమతిగా ఆరు వేల రూపాయలు దుగ్గినేని నారాయణ తండ్రి నడిపి గురయ్య గారు తొమటంవారిపల్లి వారు ఆరు వేలు. పదో బహుమతిగా ఐదు వేల రూపాయలు అమ్మిరెడ్డి రామ్మోహన్ రెడ్డి గారి కుమారుడు సంజీవ్ రెడ్డి గారు దుర్గా ప్రసాద్ రెడ్డి రామ్ఖాన్ పల్లి వారు బహుకరిస్తున్నారు. రేపు జరగబోయే జాక్పాట్ విభాగానికి మైదుకూరు శాసనసభ్యులైనటువంటి గౌరవనీయులు పుట్టా సుధాకర్ యాదవ్ గారు లక్ష యాభై వేలు, అలాగే రెండో బహుమతిగా లక్ష రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు మార్తల గురమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మార్తల లక్ష్మీనారాయణ రెడ్డి, మార్తల హరికృష్ణారెడ్డి గారు
దా దా.
బా చంపేస్తున్నా.
దొర్సానపల్లి వారు
లే మొగలే మీరు రాజేసేది నాన్న.
బహుకరిస్తున్నారు రెండో బహుమతిగా.
ఏమి ఇప్పుడు?
నేను పక్కన ఛార్జ్ ఛార్జింగ్
హరే రామ్ గారు, చాకలి హరే రామ్ గారు ఈ జత యజమానిని శాలువాతో సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. చిన్నరాలేదా?
కొట్టు కొట్టు కొట్టు. నువ్వు వెనక్కి ఎందుకు పోతాను బ్రో?
అంటే దానికి దీనికి ఇంటర్.
అండి మిథున్ ఒంగోలు బుల్స్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఇంతసేపు ఇబ్బంది పడినాము, ఇప్పుడే లైవ్లోకి వచ్చాము అన్నమాట.
ఇప్పుడు మేము రప్పాడిస్తాం, రప్ప రప్ప అంతా.
ఎప్పటి నుంచి రప్ప ఆడుతుంది, రప్ప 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 అంటది అనమాట.
భయపడను బాబు. టెన్షన్ ఎక్కువ అయిపోతే ఇంకా ఎక్కువ వస్తాను.
టెన్షన్ ఆ మంచి
ఇందాక లైవ్ వచ్చింది, ఇందాక రాలే లైవ్.
గారిని శాలువాతో సన్మానిస్తున్నారు రెడ్డి మా రెడ్డి బ్రదర్స్ పల్లి వారు.
రాలే చేస్తాడు చేసుకుని లేని దానికి నెట్ రాలే.
హరే సన్మాన
పట్టుకో పట్టుకో పట్టుకో. జై జగన్ మిమ్మి అన్నా. అక్కడ ఫోటోలు లేవయా?
రైతు శాలువాతో సత్కారం జరుగుతుంది హరే రామ్ గారి చేతుల మీదుగా.
ఎలా ఆడ సిగ్నల్ పోతే ఎన్ని ఉండును. మేమా అదో మాది ఒకరోజు ఇబ్బంది పడింది ఛానల్ చూసింది. ఇప్పుడు బాగుంది, సెట్ అయింది అంతా. ఏది ఏ కాసేం జర దేకలేకు బ్రో.
హలో శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెద్దగొట్టిపాడు గ్రామం పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా కుడివైపు గిత్త. గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారిపల్లి గ్రామం పెండ్లిమర్రి మండలం వైఎస్ఆర్ కడప జిల్లా ఎడమవైపు గిత్త. కంబైన్డ్ జతగా రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అది పడలేదేమో.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! అన్నా మైకు ఇక్కడ నీ దగ్గర ఇక్కడ దగ్గరలో ఉంటే పని అవుతుంది, ఇటు తిరిగితే కూడా కావట్లే. ఆ! ఆహా! ఏయ్! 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 రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! కేక! ఆహా! ఆ! ఆ! ఏయ్! ఏయ్! మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి విష్ణువర్ధన్ రెడ్డి గారు బాబాయ్ గారి పల్లివారి చెత్త పోటీలో ఉన్నాయి. ఆ!
ఆహా! జై! ఐదో జత రెడీగా రావాలి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రావాలి. ఆ నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెదగొట్టిపాడు కుడివైపు కింద, నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారిపల్లి గ్రామం పెండ్లిమర్రి మండలం వైఎస్ఆర్ కడప జిల్లా ఎడమవైపు గిత్త కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి. ఆ!
బ్రో అది డేటా చెక్ చేసుకో ఒకసారి,
ఏమది?
నాకు పీకుతుంది ఇంకా.
మూడు వేల
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ! ఆహా! కేక! ఏయ్! ఏయ్! ఆ!
వచ్చిందా?
ఆహాహాహాహా! ఏయ్!
కనెక్షన్లోనే ఉంది.
ఆఫ్ చేస్తాను.
ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదో జత వారు రావాలి, ఆరు రెడీగా ఉండాలి. ఆ! ఆహా! ఆహా! ఏయ్! ఆ! కేక! ఆహా! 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 ఏయ్! ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ! ఆహా! ఆ! ఏయ్! ఆ! బార్డర్ లైన్. ఆహా!
Thanks అండి, thank you so much Shiva గారు.
ఆ! ఆహా, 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 ఆహా. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. జిఎల్ఆర్ బుల్స్ గరికిపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. కంబైన్ నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారి పల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
లో షాట్ ఒకటి తినా. ఇది
ఆ!
దాని లెఫ్ట్ సైడ్ దాన్ని బాగా తిన్నా.
ఆహా!
రెండు షాట్లు తిన్నా. సాయంత్రం టీ తాదాంలే.
ఆ! కేక! ఆ! ఆ!
కాసిం దేఖ్ రే జరా.
ఏయ్! ఐలప్పైలా.
ఏ?
తొమ్మిది వందల నాలుగు వాచ్.
ఎంత బాయ్ ఇక్కడ?
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి.
ఇదే కోర్టులో జాక్పాట్ కూడా ఉంటుందండి రేపు. రేపు ఇదే కోర్టులో జాక్పాట్.
ఆ! అబ్బా! ఏయ్! తొక్కు! యాక్సిలేటర్ మీద కాలేసి రైట్ పట్టు.
సలకాలం పోతుంది.
ఏయ్! అక్క!
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి.
చక్కగా అంటే దానికి ఆలకానికి తీసి మళ్ళీ ఎన్నికి పోయేటప్పుడు కూడా
జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెద్దగొట్టిపాడు,
అలాగేరా
నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు బాలయ్య గారి పల్లి వారి చెత్త పోటీలో ఉన్నాయి. ఆహా!
నా జస్ట్ అవతల నుంచి వస్తా ఆడికి పోయి ఒకటే బిట్టుది జూమ్ బిట్టు. ఏ కాసేం అంతే
ఐదు నిమిషాలు.
జాక్ ప్యాట్కు అన్న, జాక్ ప్యాట్కి ఇదే కోర్టులోనే రేపు జాక్ ప్యాట్ ఉంటుందన్న, ఇదే కోర్టులోనే.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మీకు సమయము నాలుగు నిమిషాలు. ఆ!
షేక్ గాజా గారు thanks అండి, thank you so much. రేపు ఎంసీ వారు వస్తారన్న. అన్న అన్న అయితే చెప్పలేదన్న, అన్న రాలేదు అని అనుకుంటున్నా. Thanks అండి. మన లైవ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి.
ఆ!
మీరు చూస్తున్నారు
ఆహా! ఆ! మూడు నిమిషాలు.
నెక్స్ట్ మనం చూస్తే మన లైవ్ ఆర్కే బుల్స్ స్టార్టింగ్ నుంచి ఉంటుందండి.
పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఆర్కే బుల్స్ స్టార్టింగ్ నుంచి లైవ్ ఉంటుంది.
రెండో స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి రెండడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు.
మీరు ఏం అడిగారండి? మీరు ఏం అడిగారు ఇక్కడ పైన? జాక్పాట్ అంటే ఏంటి బ్రో? జాక్పాట్ అంటే మామూలుగా సీనియర్స్ విభాగమే జాక్పాట్ అంటారు.
ఆ
జాక్పాట్కి ముప్పై నిమిషాల సమయం ఉంటుంది.
సమయము రెండు నిమిషాలు.
సీనియర్ విభాగమే జాక్పాట్ విభాగం కింద కడతారు. ఊరికి మాట్లాడితే అవుతుందండి. ఆవల సుబ్బారెడ్డి గారు చౌటపల్ల వాస్తవులు, బాగున్నామన్నా?
కేక
కేఆర్బిఆర్ గారు రాలేదండి రేపు. కారే కాదు
ఆహా! సమయం ఒక్క నిమిషం. పదమూడవ రౌండ్ మూడు మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి రెండు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ చివరికి వచ్చి తిరిగి యాభై ఏడు అడుగులు లాగాల. ముప్పై సెకండ్లు.
నాకు కేవీఎస్ బుల్స్కి ఏం కాలేదన్న, బాగుంది ఎద్దు. ఈరోజు ఉదయం చూసి వచ్చామన్నమాట.
ఇరవై పది. సమయం పూర్తయినది.
అది చెప్పలేదన్నా అన్న బుర్రా వెంకటేష్ యాదవ్ గారు చెప్పలేదు. శ్రీ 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 రామలమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో నా చూ ఆ వీడియో రామచంద్ర గారు.
హలో, న్యూ కేటగిరీ విభాగంలో నాలుగవ జత అయినటువంటి సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా కమ్మాయి నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి వారి జత లాగిన దూరం మూడు వేల మూడు వందల నలభై రెండు అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగి రెండో స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి పదమూడు రౌండ్లు తిరిగి.